కేంద్ర ప్రభుత్వము అనేక రకాల పథకాలు అనేటివి
Q nine న్యూస్కు స్వాగతం. ఈరోజు ఎర్గట్ల మండలం తాళ్ళ రాంపూర్ గ్రామంలో వికసిత్ భారత్ పై గ్రామసభ నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ sarpanch Bhanuprasad, M P D O Rajesham, M P O Sivacharan, A O Abdul Malik, bank manager, health supervisor, గ్రామ పంచాయతీ సెక్రటరీ, అధికారులు పాల్గొనడం జరిగింది.
మందికి తెలుస్తలేదు. మన తాళ్ళరాంపూర్ గ్రామంలో ఎనిమిది వందల తొంభై నాలుగు మందికి అభా కార్డ్స్ చేయడం జరిగింది. ఇక్కడ మనం ఉన్నటువంటి మన రాహుల్ సారు, శ్యామల సిస్టరు, ఆశా కార్యకర్తలు వీరందరూ సమిష్టిగా ఎనిమిది వందల తొంభై నాలుగు చేశారు. ఇంకా చాలా మంది చేయాల్సి ఉంటుంది. దీనికి ఏం లేదు, ఒక సింపుల్ ఆధార్ కార్డు ఒకటి ఉంటే సరిపోతుంది. మరి ఈ యొక్క అభా కార్డు అనేటువంటిది ఈ యొక్క ఉద్దేశం ఏంటిది? మరి ఇప్పుడు మనం పనుల నిమిత్తము మనం కానీ, మన పిల్లలు కానీ, మన పెద్దలు కానీ, మన దేశమంతా ప్రయాణం చేస్తున్నాం. ఎక్కడ హార్ట్ అటాక్ వచ్చినా, ఎక్కడ యాక్సిడెంట్ అయినా, ఎక్కడైనా ఫిట్స్ వచ్చినా, పెరాలసిస్ వచ్చినా, ఏ రోగం వచ్చినా కానీ ఏమైపోతుందంటే ఆ మనం ఆ టైంలో మనము వన్ జీరో ఎయిట్లలో ఎవరైనా దయాహృదయులు ఏం చేస్తారంటే, మనం ఏదో మన రోడ్డు మీద పడిపోయి ఉంటే మనల్ని తీసుకొని ఒక వెహికల్ వేసుకొని తీసుకొని పోయి జరగడం జరుగుతుంది. అది కలకత్తా కావచ్చు, ఢిల్లీ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు. కానీ అక్కడికి వెళ్ళేసరికి అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ ఆ యొక్క పేషెంట్ ఇంకా అరగంటలో చనిపోతాడు, గంట చనిపోతాడు. అయితే ఆయన ఖచ్చితంగా బతకాలంటే ఒక చిన్న ఉపాయం ఏంటంటే ఆయన జేబులో అభా కార్డు ఉండాలి. అభా కార్డు ఉండాలంటే మీలో చాలా మంది ఉంటారు.
మన తాళ్ళరాంపూర్ గ్రామ ప్రజలకు మరియు మహిళా మండల మహిళా సోదరి మనులందరికీ నా యొక్క నమస్కారాలు. మరి ఈరోజు మరి ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, మరి తాళ్ళరాంపూర్ గ్రామం గ్రామం తీసుకుందాం. గ్రామము జరగాలి, నిర్వహించాలి అంటే ఎన్నో రకాల సేవలు, నిధులు అన్నీ అవసరం ఉంటాయి. మరి ఒక గ్రామం నడవాలంటే మరి దీనికి మరి కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు తమ వంతుగా ఏమేమి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారో మరి ఇప్పుడు మీకు అందరూ అధికారులు, బ్యాంక్ మన మేనేజర్ గారికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఇప్పుడు మేనేజర్ బ్యాంకు ఆయన ద్వారా ఏం లోన్లు వస్తున్నాయి, మరియు వైద్య రంగం ద్వారా ఏమొస్తున్నది, మరి స్కూల్ ద్వారా ఏమొస్తున్నాయి, ఇవన్నీ మీకు ఈ మీ ముందటిని ఇప్పుడు చెప్పి చెప్పినారు.
మరియు నా బాధ్యత సర్పంచ్గా చెప్పాల్సిన ఏంటంటే, ఒక ఇల్లు గడవాలంటే ఏ విధంగా మనకు ఆహారము మరియు వసతులు, ఇల్లు మరియు ఆరోగ్యము, ఇంకా చదువు, ఇవన్నిటికీ కూడా మనము ఒక ఇల్లు జ నడవాలంటే ఏ విధంగా అవసరం పడతాయో మరి ఇవన్నిటినీ మరి పే.
సంకల్పయాత్ర తాళ్ళరాంపురం కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సర్పంచ్ గారికి, మరి అన్ని విభాగముల అధికారులకు, ప్రజాప్రతినిధులకు, మహిళలకు అందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఏ పథకము మా ప్రజలకు ఉపయోగపడుతుంది, ఏ విభాగం నుండి ఏ ఏ పథకాలు మనకు అందుబాటులో ఉన్నాయి, వీటిని సద్వినియోగం చేసుకోవాలని అన్ని విభాగాల అధికారుల ద్వారా వారు పూర్తి వివరంగా మీకు వివరించినారు. ఇంకా కూడా ఇందులో ఇంకా ఏమైనా ఇప్పుడు విన్నప్పటికీ ఇంకేమైనా గుర్తుకు లేనట్టయితే మళ్ళీ మీ ఇప్పుడు బ్యాంకు సంబంధించిన అయితే బ్యాంక్ అధికారిని, లేదా విద్యకు సంబంధించి అయితే స్కూల్లో కానీ, ఆరోగ్యం గురించి అయితే వైద్యాధికారి కానీ, వ్యవసాయం గురించి అయితే వ్యవసాయ అధికారి గారిని అని పూర్తి వివరాల కూడా గురించి కూడా మళ్ళీ కూడా మీరు ఆ మండల ఆఫీసులో కానీ లేదా మీ గ్రామంలో కూడా కనుక్కోవచ్చు. చాలా ఉపయోగకరమైన కార్యక్రమాలు ఉన్నాయి. ఇవన్నిటిని మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. Thank you.
మీ యొక్క ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. దీని వల్ల ఉపయోగం ఏంటంటే, ఇది మీరు పెట్టుబడి రైతాంగం విత్తనాలు కొనుక్కోవాలన్నా కానివ్వండి, అదేవిధంగా పురుగు మందులు, ఎరువులు ఇలాంటివి మీరు కొనుక్కోవాలంటే ఈ యొక్క డబ్బులు అనేది మీకు మీ యొక్క వ్యవసాయ పనుల నిమిత్తం కోసం ఆ ఖర్చు చేసుకోవచ్చు. దీనివల్ల మీరు ఎక్కడో పెట్టుబడి సాయానికి అప్పు తీసుకొచ్చే పరిస్థితులు కూడా లేవు. ఈ విత్తనాలు కానీ, పురుగు మందులు కానీ, ఎరువులు కానీ వీటిని సద్వినియోగం చేసుకొని మీరు మీ యొక్క వ్యవసాయాన్ని లాభసాటిగా మారుస్తారన్న ఉద్దేశంతో ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది.
గ్రామంలో జరుగుతున్నది. మరి ఈ కార్యక్రమానికి మన అధ్యక్షత గౌరవ గ్రామ సర్పంచ్ భాను సార్ వేదిక అలంకరించాలని కోరుచున్నాము. అట్లనే M P D O sir, M P O, A O, I K P, panchayat secretary, health department, I C D S.
ఉంది. నేడు తెలంగాణలో ప్రతి చోట కాంతి నిండి ఉంది, సౌభాగ్యం వెలుతురు ఉంది. విశ్వకర్మ యోజన నైపుణ్యం కలిగిన ప్రతి సోదరుడు మరియు సోదరి చేతిని అలంకరిస్తోంది. ఈ రోజు ఖేలో ఇండియా తెలంగాణ ఆటగాళ్లను రూపొందిస్తోంది.
నాకు ఆపరేషన్ అయ్యి ఉచిత ఆపరేషన్ అయింది. ఇప్పుడు మళ్ళా ఐదు సంవత్సరాల నుంచి మందులు తింటున్నా. ఇక నాకేం ప్రాబ్లం ఏం లేదు.
నాకు ఆపరేషన్ అయ్యి ఉచిత ఆపరేషన్ అయింది. ఇప్పుడు మళ్ళా ఐదు సంవత్సరాల నుంచి మందులు తింటున్నా. ఇక నాకేం ప్రాబ్లం ఏం లేదు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.